హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తిరుపతికి వెళ్తున్నామండి. ఈరోజు తిరుపతికి వెళ్ళే ప్రతి సన్నివేశాన్ని, ప్రతిదీ మేము ఎలా వెళ్ళాలి, ఎంత ఎంత ఖర్చు అవుతుంది, ఎలా రిటర్న్ రావాలి అన్నీ కూడా మేము ఇక్కడ మెన్షన్ చేస్తామండి. ఈ వీడియోలో ప్రతి డీటెయిలింగ్ ఉంటుంది, మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. మేము వన్ మంత్ బిఫోరే బుక్ చేసామండి ట్రైన్కి. ఎందుకంటే తిరుపతికి వెళ్ళడానికి ట్రైన్లో అయితే చాలా సౌకర్యంగా ఉంటుంది కాబట్టి మేము తిరుపతికి ఈ ట్రైన్ బుక్ చేసామండి. కాచిగూడ స్పెషల్ ఎక్స్ప్రెస్ అండి ఇది. ఇది వీక్లీ వన్ టైమే వస్తుంది. ఇదండి మా ట్రైన్. ఇది కాచిగూడలో స్టార్ట్ అవుతుంది, అందుకనే ప్లాట్ఫామ్ మీదకి ఇప్పుడే వస్తుందండి. ఈ ట్రైన్ వచ్చేటప్పటికి మేము కూడా వచ్చున్నామండి. ఎందుకంటే ట్రైన్ మిస్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని తొందరగా వచ్చి వెయిట్ చేసామండి. చాలా సౌకర్యంగా ఉంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంది. చాలా అంటే చాలా తొందరగా వెళ్తుందండి ఈ ట్రైన్. ట్రైన్లో వెళ్ళాలంటే మనకి ప్రతి పర్సన్కి వచ్చేళ్ళకి three fifty rupees travelling charges అవుతుందండి. పోవడానికి కాచిగూడ నుండి తిరుపతికి వెళ్ళడానికి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అవుతుందండి. అండ్ ఫుడ్ వచ్చేళ్ళకి అడిషనల్గా పడుతుందండి. కాకపోతే మేము ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నాము. మనం తిరుపతికి వచ్చేసామండి. ఇదే అలిపి. ఈ అలిపి నుండి మనము బైవాక్లో వెళ్ళిపోవచ్చు అండి. ఇది అలిపి నుండి త్రీ థౌజండ్ ప్లస్ స్టెప్స్ ఉంటాయండి. ఇక్కడ వచ్చేలేకి ఏడు కొండలు ఎక్కినంత దూరం ఉంటుందండి. ఏడు కొండలు ఎక్కినంత పుణ్యం కూడా ఇక్కడ నుండి ఎక్కితే మనకి ఏడు కొండలు ఎక్కినంత పుణ్యం వస్తుందండి. అందువలన అలిపి సెలెక్ట్ చేసుకోండి ఎప్పుడైనా మీరు బైవాక్లో వెళ్ళాలంటే. కానీ ఎక్కలేని వాళ్ళు శ్రీవారి మెట్ల నుండి వెళ్ళొచ్చు. కాదు శ్రీవారి మెట్ల నుండి వెళ్ళినంత మాత్రాన మనకి వచ్చే పుణ్యం ఏమి ఉండదండి. అలిపి నుండి వెళ్ళడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. మేము అలిపి నుండి నడవలేక శ్రీవారి మెట్ల ద్వారా వెళ్దామని అలిపి నుండి ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుండి అక్కడికి ఓన్లీ థర్టీ రూపీస్ ఛార్జ్ అవుతుందండి పర్ బస్కి. అండ్ ఫ్రీ బస్సులు కూడా అలిపి నుండి శ్రీవారి మెట్టు వరకు మనకు ఫ్రీ బస్ కూడా ఉన్నాయండి. అవి చూసన్న వెళ్ళండి, లేదంటే మీరు అలిపి నుండి బస్కి వెళ్ళినా థర్టీ రూపీస్ ఛార్జ్ అవుతుంది. అదే కానీ ఆటో ఇట్లా మాట్లాడుకుంటే మీకు చాలా ఖర్చు అవుతుందండి. నైన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అని ఛార్జ్ చేస్తారు. అలా కాకుండా మనకి సింపుల్గా వెళ్ళాలంటే మ్యాక్సిమం మీరు బస్కి వెళ్ళడానికి ట్రై చేయండి. బస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. థర్టీ రూపీస్ ఛార్జ్ అవుతుంది. అండ్ ఇక్కడ నుండి అలిపి నుండి శ్రీవారి మెట్టు వరకు ఉన్నది పదమూడు కిలోమీటర్లు అండి ఎగ్జాక్ట్గా.
నుండి వెళ్ళేటప్పటికి మనకి దగ్గర లగేజ్ ఉంటుంది కదండి. ఆ లగేజ్ ఇక్కడ శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళంగానే ఇక్కడ లగేజ్ ఫ్రీగా మనకి పైకి తీసుకొస్తారండి. అక్కడ మనం టోకెన్ తీసుకొని మన లగేజ్ ఇచ్చామంటే వాళ్ళు పైకి తెచ్చిస్తారండి. అది కూడా ఫ్రీ అండి. ఇదండి శ్రీవారి మెట్టు స్టార్టింగ్ పాయింట్. అలిపి దగ్గరలో మీకు టికెట్లు ఇస్తారండి ఫ్రీగా. ఆ టికెట్లు తీసుకొని వచ్చారంటే ఈ శ్రీవారి మెట్లు మిడిల్లో థౌజండ్ ప్లస్ వచ్చిన తర్వాత అక్కడ స్కానింగ్ చేస్తారండి. ఆ తర్వాత మనం పైకి వెళ్ళిన తర్వాత అదే టికెట్లు మనం చూపించామంటే తొందరగా దర్శనం త్రీ అవర్స్లో కంప్లీట్ అవుతుందండి. మనకు స్పెషల్ దర్శనం అవుతుంది. ఇది శ్రీవారి మెట్ల నుండి వెళ్ళే స్టెప్స్ అండి. చాలా లాంగ్ ఉన్నాయి, చాలా వెడల్పు ఉన్నాయి. చాలా అంటే చాలా సింపుల్గా ఎక్కుతున్నామండి. శ్రీవారి మెట్లు అలా ఉన్నాయండి. మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు, మంచిగా వెళ్ళొచ్చు. తిరుమల పైన మనం తిరగాలంటే ఫ్రీ బస్సులు ఉన్నాయండి. ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనము ఆ బస్సు ఎక్కిన తర్వాత సిఆర్ఓకి కాంప్లెక్స్ తీసుకెళ్ళమని చెప్పండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మీ ఆధార్ కార్డు ఇచ్చారంటే మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. మీకు ఒక రూము మెన్షన్ చేస్తారు. రూమ్ ఇచ్చిన తర్వాత ఆ రూమ్లో ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి వ్యాలిడిటీ ఉంటుంది. లేదంటే మీకు ఫ్రీగా కావాలంటే మీకు లాకర్ కూడా ఇస్తారండి. అది ఫ్రీ అండి, ఎటువంటి ఛార్జెస్ లేవు. అలా కూడా మీరు ఆధార్ కార్డు ఇచ్చేసి అట్లా కూడా తీసుకొని మన అక్కడ మీరు ఫ్రెష్ అయ్యి తిరుమలకి దర్శనానికి వెళ్ళడానికి సౌకర్యంగా ఉంటుందని అలా చేశారంటే మీరు ఫ్రీ టికెట్ దర్శనం అనేది స్పెషల్గా ఉంటుందండి. ఆ వేలో వెళ్తారంటే మీరు దర్శనం త్రీ అవర్స్లో కంప్లీట్ చేసుకుని రావచ్చు. అక్కడ మీరు మీకున్న మీకు ఇచ్చిన టోకెన్ చూపించారంటే కంప్లీట్ అవుతుందండి మీ దర్శనం త్రీ అవర్స్లో. ఆ తర్వాత మీరు బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో శ్రీ వెంగమాంబ అన్నదాన కేంద్రం ఉంటుందండి. అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళేసి అన్నదానాన్ని మీరు స్వీకరించవచ్చు. ఈ అన్నదాన కేంద్రంలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉంటుందండి. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ అండ్ నైట్ డిన్నర్ కూడా పెడతారండి. అంతా కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. మనకు కావాల్సిందంతా కూడా ప్రిపేర్ చేసి పెడతారండి.
హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఆగు ఆగు పోనీ, నువ్వు పో మాకు ఊరికే. రా రా, ఇట్రా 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 ఇట్రా.
గోకులంలో గోవిందై గోపికల హృదయంలో వెలుగై గోవర్ధనగిరిపై నిలిచిన వాడా గోవింద హరి గోవింద గోకుల
తిరుమలలో ఎక్స్ట్రా వన్ డే ఉంటే మాత్రం దర్శనం అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు ఉండగలిగితే మాత్రం చూడాల్సినవి ఆరు టెంపుల్ ఉన్నాయండి. ఆరు టెంపుల్కి కార్లు మాట్లాడుకోవాలండి. ఆ కారు వచ్చేలేకి మినిమం వచ్చేలేకి టూ థౌజండ్ ప్లస్ చెప్తారండి. కానీ మీరు మాత్రం fifteen hundred to seventeen hundred వరకు మాట్లాడుకోవచ్చు. అది రీజనబుల్ రేటు. అంతకు మించి అయితే మీరు మాట్లాడద్దు. మీకు అంతకు మించి మాత్రం తీసుకున్నారంటే మీరే లాస్ అవుతారు. తప్పకుండా ఈ విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
ప్రేమ సాగర గోవింద.
ఆ, ఆ.
వేణువై గాలి గుండెను తాకి మురళి మాధుర్యంతో అలరిస్తావు. నిన్ను వర్ణించుటే తీయని స్వప్నం. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ప్రేమ సాగర గోవింద.
మేము కారు మాట్లాడుకున్నామండి. ఆరు టెంపుల్ విజిట్ చేసాము. చాలా ప్రశాంతంగా ఉంది.
నడిచెదను, నీ
అక్కడ మేము పూజ కూడా చేపించుకున్నాము. చాలా మంచిగా ఉంది. మీరు కంపల్సరీ అక్కడ కూడా విజిట్ చేయండి.
నామం తలచి కన్నీరు కార్చెదను.
తిరుమలకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా.
అనంత సంతోషం నీతోనే లభించెదను. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ప్రేమ సాగర గోవింద.
అది ఏది కరెక్ట్గా ఉందో ఒకవేళ సెట్ అయితే ఎక్కడ కావాలో అక్కడ సెట్ చేసుకోవచ్చు. వీడియో అనేది కంపల్సరీ.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ప్రేమ సాగర గోవింద.
మేము అవి తీసుకున్నాం ఇందాక.
వేణువై గాలి గుండెను తాకి మురళి మాధుర్యంతో అలరిస్తావు. నిన్ను వర్ణించుటే తీయని స్వప్నము.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ప్రేమ సాగర గోవింద.
ఏం కాదులే, మనం వీడియోలో వెయిటింగ్ స్పీడ్గా.
నీడై గోకులంలో గానమై, గోపికల హృదయంలో వెలుగై, గోవర్ధనగిరిపై నిలిచిన వాడా. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ప్రేమ సాగర గోవింద. వేణువై గాలి గుండెను తాకి మురళి మాధుర్యంతో అలరిస్తావు. నిన్ను వర్ణించుటే తీయని స్వప్నం. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ప్రేమ సాగర గోవింద.
ఇంకా మన దూరం అలిపి మనం కనపడినా కనపడినా.
నీడై నీ పాదాలు నడిచెదను, నీ నామం తలచి కన్నీరు కార్చెదను. అనంత సంతోషం నీతోనే లభించెదను. గోవింద హరి గోవింద, గోకుల నంద మన గోవింద, ప్రేమ సాగర్ గోవింద.
ఇది అలిపిరి కదా.
సంధి వరుస గోవింద నైన వాయిద్యాలు. శ్రీనివాస గోవింద, జీవనాశ్వాస గోవింద, భక్తుల గోపద విరమణ వెంకట రమణ గోవింద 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 నిత్యానంద గోవింద, ప్రేమ పూర్ణ గోవింద, శరణాగత గోవింద. నీల మేఘ శ్యామ గోవింద, కరుణామృతాదాయ గోవింద, పాప విమోచన గోవింద, ప్రభునాశ్రయ గోవింద. అనుదినం నీ స్మరణ మనసున నిండిన శాంతి, శ్రీవారి కృపతో జీవితం ధన్యమైనది. గోవింద గోవింద నిత్యానంద గోవింద, ప్రేమ పూర్ణ గోవింద, శరణాగత గోవింద. గోవింద గోవింద నిత్యానంద గోవింద, ప్రేమ పూర్ణ గోవింద, శరణాగత గోవింద. గోవింద గోవింద నిత్యానంద గోవింద, ప్రేమ పూర్ణ గోవింద, శరణాగత గోవింద.
శ్రీనివాస వాయిద్యాలు.
శ్రీనివాస గోవింద నిత్యన శ్వాస గోవింద, భక్తుల భవబంధ విరమణ వెంకట రమణ గోవింద. గోవింద గోవింద నిత్యానంద గోవింద, ప్రేమ పూర్ణ గోవింద, శరణాగత గోవింద.
నీలమేఘ శ్యామ గోవింద, కరుణమమృతాద్య గోవింద, పాప విమోచన గోవింద, ప్రభునాశ్రయ గోవింద. అనుదినం నీ స్మరణ మనసున నిండిన శాంతి, శ్రీవారి కృపతో జీవితం ధన్యమైనది. గోవింద గోవింద నిత్యానంద గోవింద, ప్రేమ పూర్ణ గోవింద, శరణాగత గోవింద. అనుదినం నీ స్మరణ మనసున నిండిన శాంతి, శ్రీవారి కృపతో జీవితం ధన్యమైనది.
తిరుపతి గురించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ మషన్ షూట్గా కొట్టండి. And don't forget subscribe please. Priyanka, ఫోటోలు అనేది ఇవ్వ వాటిని. తీస్తుందా? తీస్తుంటే తీనివా? వీళ్ళు కూడా మనుషులే కదా.